అందరికీ నమస్కారం అండి. నేను మీ దీపిక. అందరు బాగున్నారా? ఈరోజు నేను అందరికీ హ్యాపీ సండే అండి. సండే అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారా? ఈరోజు నేను ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే శనగపప్పు పాయసం అండి. శనగపప్పు పాయసము దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి నేను పావు కప్పు శనగపప్పు తీసుకున్నాను. తర్వాత దీనికి ఇంగ్రీడియంట్స్ ఇలా ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. వాటర్ కొన్ని వేసుకొని ఉడికించుకోవాలి. అంటే గట్టిగా, అంటే మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్య మీడియంగా మనం ఉడికించుకోవాలి శనగపప్పుని. ఈ విధంగా కుక్కర్లో ఉడికించుకున్న తర్వాత దానికి కావాల్సిన పదార్థాలు పావు కప్పు శనగపప్పుకి పావు కప్పు బెల్లం వేసానండి. ఈక్వల్. మీరు ఒకవేళ ఎక్కువ వేసుకుంటే మీ ఇష్టము, ఒకవేళ స్వీట్ తినేదాన్ని బట్టి ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోండి, లేకపోతే మీడియం వేసుకుంటే మీడియం వేసుకోండి. తర్వాత ఇలా బెల్లం తీసుకున్నాను. తర్వాత ఇదంతా మనం ఫస్ట్ నెయ్యిలో వేసి నెయ్యి వేసి వేయించాలండి. గోధుమ రవ్వ అండి. గోధుమ రవ్వ 100 గ్రామ్స్, 100 గ్రాముల గోధుమ రవ్వ మనం తింటాం కదా, తినే ఉప్మా రవ్వ. ఆ ఉప్మా రవ్వ దీన్ని ఫస్ట్ నెయ్యి వేసి ఇదంతా నేను వేయించుకుని రెడీగా పెట్టాను, మీకోసం చూపిస్తున్నాను. ఇది నెయ్యిలో వేయించాలి. నెయ్యిలో వేయించిన తర్వాత ఇవన్నీ మనం ఇవి కానీ నెయ్యిలో వేయించుకోవాలండి. ఇదేంటంటే మనకు కాజు, కొబ్బరి పలుకులు, అంటే కొబ్బరి మనం ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి అయినా వట్టి కొబ్బరి అయినా కానీ దాన్ని కోపులు తీసేసి కోసుకొని అలా విధంగా బాదం పప్పు, తర్వాత ఇలాచి, ఇవన్నీ మనం ఏం చేసుకుంటే ఫస్ట్ నెయ్యిలో వేయించుకున్న వేయించిన తర్వాత దీన్ని వేయించాలి. ఈ రవ్వని వేయించిన తర్వాత ఇప్పుడు చూపిస్తాను ప్రాసెస్ రండి. ఈ ఉప్మా రవ్వని కొంచెం వాటర్ తీసుకొని ఉప్మా రవ్వని దీంట్లోకి వేసుకోవాలండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది స్వీట్. ఇంతవరకు ట్రై చేసింటారు ఎవరు, తెలిసింటుంది, కానీ ఇలా ఈ విధంగా ట్రై చేయండి, కానీ కొత్తగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తామంటే కొంచెం వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఇది మనము ఈ ఉప్మా రవ్వ ఉంది కదా, వేయించుకున్న ఉప్మా రవ్వ, బన్సీ రవ్వ, నాట్ ఇది తెల్ల బొంబాయి రవ్వ ఉంటుంది, అది కాదండి, బన్సీ రవ్వ. ఈ బన్సీ రవ్వ మనము వేయించుకున్నాము. కొంచెం వాటర్ వేసుకొని దాన్ని కొంచెం ఉడికినియాలండి. కొంచెం ఉప్మాలాగా లైట్గా, అంటే కొంచెం లైట్గా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ప్రాసెస్ చెప్తాను. ఏం మరి అందరు నాకు చూడండి, కొంచెం ఉడికించుకున్న వరకు చూద్దాం. అందరు చూస్తున్నారా నా వీడియోస్? చూసి నాకు కొంచెం లైక్ చేయాలి. మీరు అస్సలు పట్టించుకోవట్లేదు నన్ను, నేను ఎంత బాగా చేస్తున్నా వీడియోస్. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది. చేస్తే నేను ఏం తప్పు చేస్తాను అంటే ఇక్కడ మిస్టేక్ చేశాను, నేను సరిదిద్దుకుంటాను. ఇంకా మీ చాలా మీ వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఇంకా పాటలు, సింగింగ్ పాడుతున్న పాటలు కానీ పెట్టాను, చూసారా? అదేవిధంగా ఎడ్యుకేషన్ ఛానల్ బిగిన్ చేశాను. స్టేట్ అవి క్యాపిటల్ సిటీ అది చేసే వీడియో చూసారా? ఇంకా చాలా చాలా వీడియోస్, ఇంకా బ్యూటీ టిప్స్ చాలా ఉన్నాయి. మరి మీరు నాకు షేర్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, ఊరికి చూస్తున్నారు, నాకు ఎంకరేజ్ చేయడం లేదు. చూడండి మరి చేయండి. ఇలా కొంచెం సేపు ఉడికించుకోవాలి. మరి ఏంటి చలికాలం అందరూ కొంచెం బాగుండండి, ఎందుకంటే స్కిన్తో మనము కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దానికి నేను వ్యాజ్లిన్ హ్యాక్స్ ఒక 5 హ్యాక్స్ ఉన్నాయి, అవిగా నేను మీ ముందుకు తీసుకువస్తాను వీడియోస్.
కొంచెం బాగా కొంచెం ఉప్మా రవ్వలాగా మనం ఉప్మా చేసుకున్నప్పుడు ఉడుకుతుంది కదండి, అలా కొంచెం మెత్తగా ఉడకాలండి దాని ప్రాసెస్. ఇంకా వ్యాజ్లిన్లో మీరు ఏం చేస్తారంటే వ్యాజ్లిన్ డైలీ అప్లై చేయండి. పెదవులకైనా కానీ మనకి ఐబ్రోస్ అయినా కానీ బాగా పెరుగుతాయి. కొన్ని టిప్స్ చెప్తాను మీకు, బ్యూటీ టిప్స్ చెప్తాను. ఇంక ఇప్పుడు శనగపప్పును వేసేసుకోవాలండి. అంతే, శనగపప్పును వేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని రెండింటిని మనం ఏం చేయాలంటే కొంచెం ఉడకనిచ్చుకోవాలి. అంటే దాంట్లో రెండు మిక్స్ అయ్యేలాగా కొంచెం మనము ఉడికించుకోవాలి. దగ్గర పడాలి అంటే కొంచెం అది బ్యాల్లో రెండు మనకు అది పప్పు ఉంటుంది కదా, ఆ పప్పు రెండు కలిసి మిక్స్ కావాలి కదా, అప్పుడు మిక్స్ అయితే టేస్ట్ బాగా వస్తుంది. చూడండి మరి ఫేస్ ప్యాక్స్ ట్రై చేస్తున్నారా? ముల్తానా మట్టి ఫేస్ ప్యాక్స్ అని చాలా పెట్టాను చూసారా, పచ్చిపాలతో రా మిల్క్. చూడండి మరి ఏం చేస్తున్నారు రోజు సండే? అందరూ చాలా బాగున్నారా? ఎంజాయ్ చేస్తున్నారా? బిర్యానీస్తో సినిమాలు వెళ్తున్నారా? వెళ్ళారా? పిల్లలు మీరందరూ ఏం చేస్తున్నారు చూసారా? మరి ఎడ్యుకేషన్ ఛానల్ మీరు మరి లైక్ చేశారో లేదో, మరి లైక్ చేస్తే మరి నేను ఇంకా కొంచెం వీడియోస్ మీకు తీసుకొస్తాను. పార్లమెంట్సు, కరెన్సీసు, మ్యాప్సు ఇంకా చాలా ఉన్నాయి కదా, అవన్నీ మీ ముందుకు తీసుకొని వస్తాను. మరి మీరేం మరి నాకు సపోర్ట్ చేయట్లేదు. మరి కొంచెంసేపు మనం దీన్ని ఉడికించుకుందాము. చాలా చాలా సూపర్గా ఉంటుంది స్వీట్ ఐటము. మీకు కొంచెం లేట్ ప్రాసెస్ అయినా మనకి ఇప్పుడు పండగలకి ఎలాగైనా పెట్టుకోవచ్చండి, ప్రసాదంగానే పెట్టుకోవచ్చు. శనగపప్పు పాయసం, శనగపప్పు ఉప్మా రవ్వ పాయసం, శనగపప్పు గోధుమ రవ్వ పాయసం అండి దీని పేరు. పేరు చెప్పడం మర్చిపోయాను మీకు మెయిన్గా. ఏ సింపుల్ సింపుల్ ఇంగ్రీడియంట్సే, శనగపప్పు, ఉప్మా రవ్వ, ఇంక ఇవన్నీ మనకు బెల్లము మెయిన్గా మూడు కావాలి ఇంగ్రీడియంట్స్. తర్వాత కొన్ని పాలు వేసుకోవాలి లాస్ట్లో, అది మీ ఆప్షను. ఒకవేళ రుచి కోసం వేసుకుంటే వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్ అండి. ఇలా ఉడికించుకున్నాక కొంచెం బాగా ఉడకాలి. అది రెండు మిక్స్ అయినాయి కదా, బాగా మిక్స్ అయితే టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు బెల్లం వేసుకోవాలన్నమాట. అంతే. ఇప్పుడు ఈ అంత మిశ్రమాన్ని అంతా మనం కలుపుకోవాలి. ఇది ఇంకా కొంచెం టైం పడుతుంది కదా మనకు ఇది మగ్గించే లోపల. పాటలు పాడడానికి చూసారా ఎలా ఉన్నాయి? మరి నా వాయిస్ చెప్పలేదు ఎవరు, కనీసం కామెంట్ కానీ చేయట్లేదబ్బా మీరు. మరి ఫేస్ ప్యాక్స్ చెప్తున్నా, ముల్తాని మట్టి వేసుకుంటున్నారా మీరు? పార్టీస్కి ఎక్కడైనా వెళ్ళేటప్పుడు ముల్తాని మట్టి ఫేస్ ప్యాక్ వేసుకోండి, ఎందుకంటే చాలా గ్లో వస్తుంది మనకు. అది ముందు రోజు వేసేసుకోండి, మరుసటి రోజు మనకి చాలా గ్లో వస్తుంది, ఫేస్ మనకు గ్లో వస్తుంది, ఒక పార్టీ లుక్ వస్తుంది అనమాట. మనము పార్లర్కి పోనవసరం లేదు, చాలా బాగుంటుంది.
ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే అది డ్రైనెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు ముల్తాన్ బట్టి కొంచెం హార్మ్ కెమికల్స్ ఉంటాయి కాబట్టి వారానికి 3 సార్లు వేసుకోండి. 2 డేస్ 3 డేస్కి ఒకసారి గ్యాప్ ఇచ్చి వేసుకోండి, బాగుంటుంది. ఇంకా ఆరెంజ్ పీల్ మాస్క్స్ ఉన్నాయి, చాలా మాస్క్స్ ఉన్నాయి. మీకు ఫేస్ ప్యాక్స్ అంతా మీ ముందుకు వస్తాను. మరి చలికాలం చాలా జాగ్రత్తలు తీసుకోండి. మరి కొబ్బరి నూనె ఎక్కువగా రాసుకోండి, చాలా చాలా మంచిది కొబ్బరి నూనె. కాళ్ళకు కానీ మసాజ్ చేసుకోవచ్చు. ఇది స్వీట్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. పాయసము, పాయసం అంటారు, శనగపప్పు గోధుమ రవ్వ పాయసము. చాలా చాలా బాగుంది కదా, టేస్ట్ అదిరిపోతుంది.
బెల్లంలో ఐరన్.
బెల్లంలో ఐరన్ ఉంటుంది కదా, బెల్లంలో చాలా మంచిది పిల్లలకి. ఇలాగ మీకు వారానికి ఒకసారన్నా ఇంటి దగ్గర ఉంటారు కదా సండేస్, అప్పుడు పిల్లలు చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే మనకు ఉప్మా రవ్వ వేసాం కదా, దాని టేస్ట్ వేరుంటుంది, అసలు అంతే వేరే వేరే టేస్ట్ సూపర్, తినే వాళ్ళకి తెలుస్తుంది అది సూపర్ అదిరిపోతుంది. చూడండి మరి ట్రై చేసి చెప్పాలి మరి నాకు. ఇలాగే చాలా సింపుల్ 3 ఇంగ్రీడియంట్స్ వేసాను, 3 ఇంగ్రీడియంట్సే పట్టాయి. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి అక్కడక్కడ శనగ పలుకులు, శనగపప్పు పలుకు మనం తినేటప్పుడు శనగపప్పు తగులుతుంది కదా, అది టేస్ట్ బాగుంటుంది. మనకు ఆ ఉప్మా రవ్వ టేస్ట్ కానీ బాగా వస్తుంది, రెండు మిక్స్ చేస్తే ఇంకా బాగా వస్తుంది. లాస్ట్లో కొన్ని పాలు పోసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఇంకా కొంచెం ఉడకాలండి. ఉడికిన తర్వాత ఇంకా మనం లాస్ట్లో పాలు వేసేసుకొని బాదం పలుకులు ఇవంతా వేసేసుకుంటే సరిపోతుంది, అంతే అండి. చాలా చాలా సూపర్, ట్రై చేయండి. ఇవన్నీ వేయించుకున్నా కదా నేను, వేయించుకున్నవన్నీ దీంట్లోకి వేసేస్తున్నా. ఇలాచి పౌడరు, బాదం పప్పు, కొబ్బరి ఫ్లేక్స్, కొబ్బరి కాజు అన్నీ వేయించుకున్నా కదా నెయ్యిలో. కాజు, కొబ్బరి పలుకులు, అంటే కొబ్బరి కోప్స్ ఏమంటారు దాన్ని, కొబ్బరి కట్ చేస్తాం కదా, కొబ్బరి ముక్కలు, బాదాం పప్పు, తర్వాత కాజు, అవన్నీ ఉండండి. అవన్నీ నెయ్యిలో వేసుకున్నాను, నెయ్యిలో వేసి వేయించుకున్నాను కదా ఫస్ట్. తర్వాత ఇదంతా లాస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మిల్క్ వేసుకోవాలి, పాలు. కొన్ని వేసుకోవచ్చు, మనకు ఆప్షన్. ఒకవేళ మీకు ఇష్టం లేకుంటే వదిలేయండి, స్కిప్ చేసేయండి, అంతేనండి. చాలా చాలా సూపర్ సూపర్ టేస్ట్ అదిరిపోతుంది అట్లే. స్వీట్ అంటే స్వీటే, చాలా ఇష్టపడిన వాళ్ళు ఉంటారు స్వీట్. ఇలాగ ఎప్పుడైనా పండగలకి ఎలాగైనా మరి ట్రై చేసుకోండి. మరి ఇలాగే చేయండి, ట్రై చేయండి, మీకు బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఈ ప్రాసెస్లో ఈ నేను చెప్పిన ప్రకారము ఈ మెథడ్స్ పాటించండి, అంతేనండి. వేడివేడిగా మనకు శనగపప్పు పాయసం రెడీ. ఓకే, మరి నా వీడియోస్ లైక్ చేయండి. మరి కొంచెం ముందుగా ఇంకా మీ ముందుకు చాలా చాలా వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకే అండి, అందరికీ టేక్ కేర్. అందరు బాగా చూసుకోండి, మీ డ్యూటీస్ చూసుకోండి, మీ హెల్త్ బాగా చూసుకోండి. అంతేనండి, వేడి వేడిగా శనగపప్పు గోధుమ రవ్వ పాయసం రెడీ. ఉంటానండి, నేను మీ దీపిక. అందరికీ నమస్కారం.